ఈ శరణమయ్యప్ప. అందరు బాగున్నారా? యూట్యూబ్లో వీడియోలు రాక చాలా కాలం అవుతుంది, ఏది పెద్ద వీడియోలు రాక. ఈరోజు మరి మా అత్తగారింటికి రావడం జరిగింది మాల్లో. మా అత్తగారింటి కాడ ఒక నలుగురు స్వాములకి, మా బామ్మర్ది స్వాములకి, ఇరుముడు తమ్ముడు స్వాములకి ఇరుముడు అయితే రావడం జరిగింది. ఇక్కడ భిక్ష మరి ఆ అయ్యప్ప స్వాముల కాడ భిక్ష ఉన్నది. బట్ కాకపోతే మా అత్తగారింట్లో వాళ్ళ ఇల్లు కూడా అయ్యప్ప స్వాములు తిన్నట్టుగా పావనం చేయాలి కదా అని ఒక ఐడియాతో నేను నేను ఇక్కడ భిక్ష చేయడానికి రెడీ అయినా. ఇక్కడ మా మాత, మా కళామాతే కదా, ఇక్కడ మా కళామాత ఏం చేసిందంటే అప్పటికప్పుడు సడన్గా టమాటాలు, పచ్చిమిరపకాయలు, నాకు ఇష్టమైన కూర ఏంటంటే అన్నిటిలో టమాటా చట్నీ అంటే నాకు చాలా ఇష్టం, రోట్లో నూనె పచ్చడి. అయితే అప్పటికప్పుడు ఇగో ఇలా వాళ్ళ వాళ్ళ బైక్ కాడ ఇత్తరాకు ఉంది కదా, ఆ అరటి చెట్టు, ఆ అరటి చెట్టు తీసుకొచ్చి ఒక టమాటా చట్నీ, ఒక దోసకాయ కూర, ఇంత అన్నం, ఇంత పచ్చి పులుసు, ఇంత పెరుగు ప్యాకెట్, బరగొడ్లు ఒక పెరుగు ప్యాకెట్ పంపుకొచ్చారు <laughs> మా అత్తగారు స్వామి శరణం.
పక్కన పెట్టమ్మా ఇసరా.
ఇక ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అయ్యప్ప స్వామి వీళ్ళ ఇంట్లో భిక్ష చేయాలి అని నేను పట్టుపట్టినమాట. అప్పటికప్పుడు అన్నీ చేశారు. ఇక్కడ ఇక్కడ స్వాములు నూట యాభై మంది దాకా ఉన్నారు శ్రీపురంలో, నూట యాభై మంది ఎంతమంది ఉన్నారు. అక్కడ కూడా భిక్ష ఉంటుంది, కానీ ఎక్కడ అయ్యప్ప స్వామి తింటే అక్కడ ఆ ఇల్లు పావనం అవుతుంది కదా, ఆ ఉద్దేశంతో. మరి ఈరోజు మా మీ తల్లిగారి ఇంట్లో స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. మరి మా అత్త, మా కళామాత కూడా ఇంత ఆకేసిన అనమాట. ఇద్దరం కలిసి కూర్చొని మరి భిక్ష చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది విషయం. యూట్యూబ్లో నా ఇరుముడు వచ్చేసి చాలామంది ఇరుముడు ఎప్పుడో ఫోన్ చేస్తా ఉన్నారు. నా ఇరుముడు వచ్చేసి డిసెంబర్ ఐదో తారీఖు, డిసెంబర్ ఐదు మా గ్రామంలోనే, ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోయిచిలక గ్రామం మా గ్రామం. మా గ్రామంలోనే నా ఇరుముళ్ళు ఐదో తారీఖు. అందరూ ఆల్వేస్ ప్రతి ఒక్కరు చుట్టుపక్కల వాళ్ళు, దూరం వాళ్ళు అందరూ రావచ్చు. అందరికీ కూడా మా మాత అన్ని సౌకర్యాలు చూస్తుంది, నేను కూడా అన్ని సౌకర్యాలు చూస్తాం. మొత్తం మా ఊరు మొత్తం కూడా ఇరుముళ్ళు ఆ రోజు అనమాట. మర్చిపోవద్దు, డిసెంబర్ ఐదు. మళ్ళీ వీడియో చేస్తాను మళ్ళీ ఖచ్చితంగా. పేరు పేరు నా సబ్స్క్రైబర్స్ అంటే ఎవరు? నా కుటుంబమే కదా. నా కుటుంబం అందరికీ ఆహ్వానం ఐదో తారీఖు మా కోయిచిలకలో. ఓకేనా? మరి ఈరోజు ఇట్లా ఇట్లా జరిగిపోయింది. ఓకేనా? స్వామి శరణయ్యప్ప. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అప్పుడప్పుడు వీడియోలు పెట్టడం కొంచెం కష్టమవుతుంది, అర్థం చేసుకోండి. స్వామి శరణయ్యప్ప. బాయ్.